ఏదో సాధించేద్దామని కాదు యూట్యూబ్ స్టార్ట్ చేసింది, నా ఖర్చులకి నేను సంపాదించుకోవాలని. ఏం చేస్తాం, మిడిల్ క్లాస్ వాళ్ళం కదా. హస్బెండ్ని మనీ అడగకుండా నా ఖర్చులకి పాప ఖర్చులకి పనికొస్తాయని యూట్యూబ్ స్టార్ట్ చేశా. ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంది. 1 ఇయర్ అయింది యూట్యూబ్ స్టార్ట్ చేసి, కానీ ఇంకా మానిటైజేషన్ అవ్వలేదు. నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ thanks. నా ఛానల్ ఇంకా కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. నా ఛానల్లో లాంగ్ వీడియోస్ కూడా ఉన్నాయి, ఒకసారి ఛానల్ చెక్ చేయండి. ఇక్కడ నేను మా పాపకి boiled eggs కొంచెం నేతిలో వేయించి ఉప్పు కారం వేసి ఇస్తున్నాను. లేదంటే బాయిల్డ్ ఎగ్ తినడానికి ఇష్టపడదు, అందుకనే ఇలా చేసి ఇస్తాను. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి.